భారతదేశ కీర్తిని ప్రపంచానికి తెలియజేసిన ఘనత నరేంద్ర మోడీది. బీజేపీ నాయకుల ఆధ్వర్యంలో ఘనంగా ప్రధానమంత్రి జన్మదిన వేడుకలు. సామాన్య మధ్యతరగతి కుటుంబంలో జన్మించి అంచెలంచెలుగా ఎదిగి భారతదేశ ప్రధానిగా దేశ కీర్తిని ప్రపంచ దేశాలకి చాటి చెప్పిన ఘనత ప్రధానమంత్రి నరేంద్ర మోడీదని బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు కాసా శ్రీనివాసులు అన్నారు. బుధవారం బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలో అర్బన్ అధ్యక్షులు రామశెట్టి కళ్యాణ్ నాయకుల ఆధ్వర్యంలో ఆయన డెబ్బై ఐదవ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పట్టణంలో కేక్ ని కట్ చేసి సామాజిక ఆరోగ్య కేంద్రంలోని రోగులకు పండ్లు, రొట్టెలు పంపిణీ చేశారు. సందర్భంగా వారు మాట్లాడుతూ హిందూ ధర్మాన్ని పరిరక్షిస్తూ అభివృద్ధి సంక్షేమ పథకాలతో పాటు దేశ రక్షణను సమపాలనలో మోడీ నిర్వహిస్తున్నారన్నారు. ఇటీవల జరిగిన పెహల్గాం దాడికి ప్రతీకారంగా ఆపరేషన్ సింధూర్ ద్వారా ప్రత్యర్థి దేశానికి చెమటలు పట్టించారన్నారు. అదేవిధంగా మూడు సార్లు దేశానికి ప్రధానమంత్రిగా ఎంపికైన ఘనత మోడీకే దక్కుతుందన్నారు. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేపట్టేందుకు ఆయనకు ఆ భగవంతుడు ఆయురారోగ్యాలను ప్రసాదించాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
శ్రీనివాసరావు గారు మాట్లాడతారు.
ప్రధానమంత్రి గారైనటువంటి నరేంద్ర మోడీ గారి డెబ్బై ఐదో
సెకండ్ మేడం, ఇంకా రెడీ
జన్మదినం.
డెబ్బై ఐదవ
చేయలేదు, ఇంకా రెడీ.
జన్మదినం.
జ
నరేంద్ర భారత ప్రధాని నరేంద్ర మోదీ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుగులో చెప్పండి.
బర్త్డే టు మోడీ గారు.
కవర్ చేస్తున్నా.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
డెబ్బై ఐదవ పుట్టినరోజు.
ఒక్కరు ముందుకు రండి మీరు.
సరే మళ్ళీ చేస్తా ఇప్పుడే, ఇది దీంట్లో ఉండవు.
అసలు భారతీయ జనతా పార్టీ జిల్లా ఉపాధ్యక్షుడిగా పనిచేస్తాను. భారత ప్రధానమంత్రి గౌరవనీయులు నరేంద్ర మోదీ గారు డెబ్బై ఐదవ జన్మదిన జన్మదినాన్ని బుచ్చిరెడ్డిపాళెం అర్బన్ అధ్యక్షులు రామిశెట్టి కళ్యాణ్ కుమార్ గారి ఆధ్వర్యంలో మొదటగా ఆయన ఆయురారోగ్య ఆయురారోగ్య సుఖశాంతులతో ఉండాలని, శత్రు దేశాలకి ఇంకా గుండెల్లో వణుకు పుట్టే విధంగా ప పనిచేయాలని, అదేవిధంగా బడుగు బలహీన వర్గాలకి ఇంకో ఎన్నో అభివృద్ధి పథకాలు ఇచ్చేదానికి ఆయనకి శక్తిని సమకూర్చాలని చెప్పి మన పోలేరమ్మ తల్లి దగ్గర పూజలు నిర్వహించడం జరిగింది. తదుపరి సేవా కార్యక్రమంలో భాగంగా బుచ్చిరెడ్డిపాళెం గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నటువంటి రోగులకు పండ్లు, రొట్టెలు పంపి నరేంద్ర మోదీ పంపిణీ చేసి నరేంద్ర మోదీ గారి గురించి తెలియజేయడం జరిగింది.
నరేంద్ర మోదీ గారు ఒక నిరుపేద కుటుంబంలో గుజరాత్లో జన్మించి చిన్నతనం నుంచి దేశం పట్ల, ధర్మం పట్ల అనేక రకమైన భక్తి ఏర్పడి ఆయన చిన్నతనం నుండే రాష్ట్రీయ స్వయం సేవక సంఘంలో కార్యకర్తగా పనిచేసి తదుపరి అంచెలంచెలుగా అంచెలంచెలుగా గుజరాత్ ముఖ్యమంత్రిగా, అదేవిధంగా భారత ప్రధానమంత్రిగా మూడోసారి ఏ మూడోసారి ఎన్నికయ్యి ప్రపంచ దేశాల్లోనే నెంబర్ వన్ ప్రధానమంత్రిగా ఆయన పేర్కొనబడడం జరిగింది. నరేంద్ర మోదీ గారు భారత ప్రధానమంత్రి అయిన తర్వాత నాకు నా సొంతానికి సంపాదించుకోవాలా, నాకు పేరు రావాలనుకోకుండా భారతీయ జనతా పార్టీ ఎదగాల, భారతదేశంలో ప్రతి పౌరుడు గర్వంగా తలెత్తుకొని తిరగాలని చెప్పి పనిచేయడం జరిగింది. అంతేకాదు, గతంలోనే ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఒక పక్క చైనా, ఒక పక్క పాకిస్తాను, శత్రు దేశాలన్నీ భారతదేశం వైపు చిన్న చూపు చూస్తుంటే అటువంటి శత్రు దేశాలకు కూడా భారతదేశం యొక్క ఘనతని, కీర్తిని చాటిన మహోన్నతమైన వ్యక్తి మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు. గతంలో చూసాం మనం, పాకిస్తాన్ వాళ్ళు, చైనా వాళ్ళు వచ్చి మన భారతదేశంలో మన అమాయక ప్రజలను బాంబుల పేరుతో బ్లాస్టింగ్ చేస్తుంటే, జిహాద్ పేరుతో చంపేస్తుంటే మనం కొవ్వొత్తులు వెలిగించుకునే వాళ్ళమే, వాళ్ళకి శాంతి ర్యాలీ నిర్వహించే వాళ్ళమే. ఇప్పుడు ఇప్పుడు భారత ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ అయిన తర్వాత ఒక ఛాయ్ వాలాగా ఉండి ఒక రాష్ట్రీయ స్వయం సేవక సంఘంలో దేశం కోసం, ధర్మం కోసం శిక్షణ పొందినటువంటి నరేంద్ర మోదీ గారు నా దేశంలో నా దేశంలో ఒక్క ప్రాణం తీస్తే మిమ్మల్ని పది మందిని చంపుతా, మీరు దొంగతనంగా చంపితే మీ ఎదురుగా మీ స్థావరాలకు ధ్వంసం చేస్తానని చెప్పి శబ్దం చేసి మరి శత్రు దేశాల గుండెల్లో గడగడలాడిస్తున్నటువంటి మహోన్నతమైన వ్యక్తి. అంతేకాదు, ఇటీవల కాలంలో ప్రహల్ గామాలో ప్రహల్ గామాలో మీరు హిందువులైతే చంపేస్తాం, వేరే మతస్థులైతే మిమ్మల్ని వదిలేస్తామని చెప్పి ఇరవై ఆరు మందిని నిర్దాక్షిణ్యంగా చంపేస్తే అరగంటలో అరగంటలో ఆపరేషన్ సింధూర్ పేరుతో పాకిస్తాన్ ధ్వంసం చేసినటువంటి ఘనత కూడా నరేంద్ర మోదీది. ఈరోజు అరగంట సేపు నరేంద్ర మోదీ యుద్ధం చేస్తేనే ప్రపంచ దేశాల్లో రైళ్లు పరిగెత్తున్నాయి. అంతేకాదు, ఈరోజు ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రధానమంత్రి మాతృత్వ వందన యోజన పథకం కింద ప్రతి నెల తొమ్మిదవ తేదీ కేంద్ర ప్రభుత్వ నిధులతోనే గర్భిణీ స్త్రీలకి గర్భిణీ స్త్రీలకి నిరుపేద కుటుంబానికి చెందిన గర్భిణీ స్త్రీలకి అనేక రకమైన వైద్య పరీక్షలు నిర్వహిస్తున్నారు. అనేక రకమైన వైద్య పరీక్షలు నిర్వహించి ఉచితంగా వాళ్ళకి కావాల్సిన మందులు ఇస్తున్నారు. అంతేకాదు, ఒక పేద మహిళ తొలి కాన్పైతే గవర్నమెంట్ హాస్పిటల్ అయితే ప్రధానమంత్రి మాతృత్వ వందన యోజన పథకం కింద ఆరు వేల రూపాయలు నేరుగా వాళ్ళ అకౌంట్లో వేస్తున్నారు. గవర్నమెంట్ ప్రైవేట్ హాస్పిటల్లో కానీ డెలివరీ అయితే ఐదు వేల రూపాయలు వాళ్ళ పేరుతో ప్రధానమంత్రి మాతృత్వ వందన యోజన పథకం కింద నేరుగా బాలింతలకి వాళ్ళు డే డెలివరీ అయిన తర్వాత ఎటువంటి ఇబ్బందులు పడకూడదని చెప్పి వాళ్ళ కుటుంబ పోషణ జరగాలని చెప్పి వాళ్ళని ఆదుకున్నటువంటి ఆదుకుంటున్నటువంటి ఘనత కూడా నరేంద్ర మోదీ. అటువంటి నరేంద్ర మోదీ గారు ఇంకా ఎన్నో జన్మదినాలు జరుపుకోవాలని, శత్రు దేశాలని గడగడలాడించాలని, భారతదేశంలో ఉన్న పౌరులందరికీ ఇంకా మెరుగైన సేవలు అందించాలని శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామిని కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.